Biggboss season 9 house నుంచి ఈరోజు మొదటి ప్రోమో స్టార్ మా అయితే రిలీజ్ చేసింది. ఈ ప్రోమో మనం గమనించినట్లయితే ఇమాన్యుయల్ తన కామెడీతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ జాతకాలు చెప్పబోతున్నాడు. అయితే ఇమాన్యుయల్ జాతకం చెప్పే ఓ పూజారి వ్యక్తిలా రెడీ అవుతాడు. ఆ తర్వాత లివింగ్ ఏరియాలోకి వచ్చి అక్కడ కూర్చొని అందరి జాతకం చెప్తూ ఉంటాడు. కామెడీ చేస్తూ నవ్వించాలి ఆడియన్స్ని, అలానే కంటెస్టెంట్స్ని హౌస్లో. లాస్ట్ సీజన్లో కూడా ఇది జరిగింది. అంటే మోస్ట్లీ అన్ని సీజన్స్లో జరుగుతుంది. అవినాష్ లాస్ట్ టైము కామెడీ చేశాడని చెప్పాలి. అయితే హౌస్లోకి ప్రతి సీజన్లోకి కూడా జబర్దస్త్ నుంచి కానీ లేకపోతే ఏదైనా కామెడీ స్కిట్స్ చేసే వాళ్ళని తీసుకొని వస్తూ ఉంటారు హౌస్లో నవ్వించడానికి. Comedy is very very important అనమాట. కానీ కమీడియన్స్కి ఏమంటారు, విన్నింగ్ వరకు వచ్చే అవకాశాలు లేవు, అలా విన్నర్స్ అవ్వరు అని అంటూ ఉంటారు. అయితే ఆ ఛాన్స్ ఇవ్వరు ఆడియన్స్ కూడా. వాళ్ళు చేసే కామెడీని నవ్వుతూ ఉంటారు, వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ అవుతారు. కానీ వాళ్ళకి విన్నింగ్ రేస్లోకి తీసుకురావడానికి ఏమాత్రం ట్రై చేయరు అనిపిస్తుంది. కానీ ఈ సీజన్లో ఆ రికార్డ్ని ఇమాన్యుయల్ బ్రేక్ చేస్తాడనుకుంటే అన్ఫార్చునేట్లీ ఇమాన్యుయల్ని కూడా చాలా వరకు తొక్కేశారని చెప్పాలి. అంటే ఆడియన్స్తో ఎక్కువగా కనెక్షన్, అంటే ఎక్కువగా తనూజ ఆడియన్స్కి తెలుసు, బట్ ఆడియన్స్తో ఎక్కువగా కనెక్టివ్గా ఉండరు ఆమె. అయినా సరే ఆమె ఆడిన ఆటకి, ఆమె మాట తీరుకి అన్నిటికీ బాగా ఇష్టపడ్డారు. అండ్ కళ్యాణ్ ఆడిన ఆటకి కళ్యాణ్కి ఇష్టపడ్డారు. సో ఇలా ఏంటంటే ఈసారి కూడా ఒక కమీడియన్ విన్నింగ్ రేస్లోకి వస్తా ఉంటాడు అనుకుంటే అది ఈ సీజన్లో కూడా జరగలేదని చెప్పాలి. ఎందుకో పాపం అనిపిస్తుంటుంది. ఇమాన్యుయల్ ఆల్రౌండర్ అని చెప్పాలి. కమీడియన్గా హౌస్లోకి వచ్చి కామెడీ మాత్రమే చేయలేదు, కామెడీ చేస్తూ అందరూ అంటే సింగిల్ హ్యాండ్తో ఆయన హ్యాండిల్ చేశాడని చెప్పాలి. కామెడీని కానీ ప్రతిదాన్ని హ్యాండిల్ చేస్తూ అలానే కామెడీ చేయడంతో పాటు టాస్క్లు ఆడడం, ఎఫర్ట్స్ పెట్టడం, ప్రతి టాస్క్లో ఇచ్చి పడేశాడు, టాస్క్లు ఆడాడు, ప్రతి దానిలో కూడా ఉన్నాడని చెప్పాలి. ఆయన ఆల్రౌండర్ అయినా సరే విన్నింగ్ రేస్లోకి రాలేకపోయాడు. సో హౌస్లో biggboss పైన ఒక మార్క్ అయితే ఉంటుంది, లవ్ యాంగిల్స్ నడిపే వాళ్ళకి అది ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అది ఇది అని చెప్పి. దాన్ని కూడా ఈసారి సగం కాదు 90% తుడిచేశారని చెప్పాలి. కంటెస్టెంట్స్ అంత నీట్గా పొలైట్గా ఉన్నారు హౌస్లోని. కానీ ఇమాన్యుయల్ కూడా ఆ రేస్లో టాప్ 1, 2లో ఉండుంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ కళ్యాణ్ అలానే తనూజ పోటీ పడుతున్నారు ఆ విన్నింగ్ రేస్కి. ఇకపోతే హౌస్లో మన ప్రోమోలోనే కామెడీతో వాళ్ళందరినీ కూడా చెప్తున్నాడు అనమాట, జాతకం చెప్తున్నాడు. ఇంకా కళ్యాణ్ అలానే తనూజ, నీ కళ్యాణ్ అంటే తనూజనైతే నీ హస్బెండ్ నాలాగే ఉంటాడని తనని తాను ఉద్దేశించి చెప్పాడు. ఇక కళ్యాణ్కి అయితే నీకు అసలు జాతకమే చెప్పను అని పరుగులు పెడుతున్నారు. అసలు ప్రోమోలో మాట్లాడుకోవడానికి పెద్దగా ఏం లేదు. బట్ ఆల్రౌండర్ అయిన కమీడియన్గా ఉన్న ఇమాన్యుయల్ని అన్ని రకాలుగా యూజ్ చేయండి. నిన్న కూడా ఒక స్కిట్లో ఆయన్ని లేడీ గెటప్ వేయించి biggboss చేయించాడు. కానీ వాళ్ళకి అంత ఎలివేషన్ మాత్రం ఇవ్వట్లేదని చెప్పాలి biggboss హౌస్లో. మేబీ నెక్స్ట్ సీజన్స్ నుంచి కామెడియన్స్ కూడా రావడానికి ఆలోచిస్తారు, అలానే అమ్మాయిలు కూడా రావడానికి ఆలోచిస్తారు, సెలబ్రిటీస్ బాగా పాపులర్ అయిన వాళ్ళు రావడానికి ఎందుకనే ఆలోచిస్తున్నారు. తొక్కేస్తున్నారేమో వాళ్ళ టాలెంట్ని హౌస్లోకి వచ్చిన తర్వాత అనిపిస్తుంది. సో ఈ ప్రోమోలో పెద్దగా ఏమీ లేదు, జస్ట్ జాతకాలు చెప్తున్నారు. హౌస్లో ఈరోజు ఈ ఫన్నే ఉంటుంది. తర్వాత ఏవీస్ ప్రెజెంటేషన్ అయితే జరగబోతుందంట. ఫస్ట్ ఇమాన్యుయల్ ఏవీఏ ప్రెజెంటేషన్ జరుగుతుంది. అంటే ఆల్రెడీ నిన్న ఇమాన్యుయల్ ఏవీఏ అయితే టెలికాస్ట్ అయిపోయింది హౌస్లో. ఈరోజు మనకి మేబీ ఈరోజు చూపించవచ్చు ఎపిసోడ్లో అనేది టాక్.
సో మరి ఎవరు ఏవి కోసం మీరు ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తున్నారు, ఎవరు విన్నింగ్ డేస్లో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు చెప్పండి. లాస్ట్ సీజన్లో కూడా టేస్టీ తేజ అలానే రోహిణి కమీడియన్స్ విన్నర్స్ అవ్వరు అని బాధపడ్డారు, మనం అందరం చూసిందే. కానీ ఈసారి ఆ మార్కుని తుడిచేయాలి అని గట్టిగా గట్టిగా పోటీ ఇవ్వడం కోసం ఇమాన్యుయల్ హౌస్లోకి వచ్చాడు. 100% కాదు, ఈయన 200% ఎఫర్ట్స్ పెట్టి ఆడాడు. గేమ్లో ప్రతి విషయంలో కూడా స్టాండ్ తీసుకొని ఉన్నాడు. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఆ విన్నింగ్ రేస్లోకి రాలేకపోయాడు. ఓటింగ్ కూడా థర్డ్ టాప్ 3గా ఉన్నాడు అనమాట ఇమాన్యుయల్. టాప్ 1లో కళ్యాణ్ పడాల రన్ అవుతున్నాడు, టాప్ 2లో తనూజ ఉంది. సో 3లో Emmanuel, 4 Demon, 5th is Sanjana. So Sanjana, Demon అలానే ఇమాన్యుయల్ అయితే సాటర్డే ఎపిసోడ్లో అవుట్ అయిపోతారు. ఆ తర్వాత సండే ఎపిసోడ్లో కళ్యాణ్ అలానే తనూజ బయటకు వస్తారు. మరి మీరెవరికి తప్పకుండా ఓట్స్ వేస్తున్నారు అనేది కామెంట్స్లో వాళ్ళ పేరు మెన్షన్ చేయండి.